సర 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 సాగాలి సూటిగా, ప్రతిభే ఉంటే పైవాడైనా నిన్నాపలేడుగా. బడిలో గెలిచే సత్తా లేక నా కాళ్ళు తీసిన, నా స్థానంలో నిన్నోడించే ఘనుడే పుట్టాడుగా. ఒక్కడివే ఎన్ని పొందినా ఒంటరిగా.
ప్రచారం వాల్మీకి ఆదర్శవంతుడు వాల్మీకి ఒకటే కాదు, భక్త కన్నప్ప, శబరి, గుహుడు, ఏకలవుడు, ధర్మవ్యాధుడు, గుహుడు, ధర్మవ్యాధుడు, కృష్ణదేవరాయలు, ఇది వాల్మీకి బోయ. ఇటువంటి చరిత్ర కలిగినటువంటి గార్లపేట గ్రామం ఏం చేస్తారు వీళ్ళు? అడుగు జాడ నడుచుకోండి, మానవత్వం కలిగి ఉండండి, పిల్లల్ని చదివించుకోండి, భయభక్తులు ఉండండి. అంబేద్కర్, జ్యోతిరావు పూలే ఎంతో కష్టపడి రాజ్యాంగం రాయిస్తే ఇప్పుడు మనం ఏం రాజ్యాంగం రాకుండా కత్తులు కట్టలు క్వార్టర్లు పెట్టుకుని ఉంటాము. అంబేద్కర్ రాజ్యాంగం ఆర్టికల్ 300 వాల్మీకి రాజిస్తే నీలం సంజీవ నోట్లో మట్టి కొట్టాడు. మనం అంత చైతన్యం కావాలా? మీ గార్లపేట గ్రామంలో చుక్కముక్క బానిస కావద్దు, పిల్లలు చదివించుకోండి. బోయలకు ఆదర్శవాదులు వాల్మీకి ఒకటి జై జనని క్వార్టర్ వచ్చి తాగేది కాదు, వాళ్ళు అడుగుజాడలు పాటించాలా. ఈ గార్లపేట గ్రామమే కాదు, ఈ గార్లపేట గ్రామం నుంచి చుట్టుపక్కల ప్రజలకి తెలవాలంటే మీరు కూడా ఒక ధర్మవ్యాధిని వాళ్ళే ధర్మాన్ని తల్లిదండ్రులకి ఎట్లా బతకలో ధర్మవ్యాధిని వాళ్ళే బతకాల. రామలక్ష్మణులు కూడిపెట్టిన జాతి శబరిమాత బోయ కాదంటావా? అర్జుని కంటే మించిన వాడు ఏకలవుడు కాదంటావా? గుహుడు రామలక్ష్మణ్ వస్తే నిషాదరాజు అనేటువంటి గుహుడు బోయవాడు కాదంటావా? ఆ కనునేత్రాన్ని ఇచ్చేటువంటి భక్త కన్నబాబు ఇటువంటి చరిత్ర వాల్మీకి పోదు కమ్మ అనేకుల చేతిలో బాగా కార్మికులుగా బానిసలకు బతకడం చాలా బాధాకరమయ్యా. ఇప్పుడైనా గార్లపేట గ్రామంలో ప్రతి ఒక్క బోయవాడు ఇటువంటి క్యాలెండర్ కొట్టించుకొని గల్లి గల్లి తిరిగి సాటించాలా, పాటించాలా, అనేక జాతులు కూడా ప్రేమించాలా. వాల్మీకి అడిగేసి కద్దరబెట్టలు వేసుకొని ఆ ఆడులు పని పంపించి మీసాలు వేసుకుని కొర్రని కోటంగా వేసేది కాదు. వాళ్ళు కష్టపడి తెచ్చేసి వాళ్ళు ప్రేమించాలా, పిల్లలు చదివించుకోవాలా. కొన్ని గుడికెళ్ళు అయితేనేమి జగ్గాపని గ్రామాల్లో హనుమాపురంలో పోయి దొరబట్టలు వేసుకుంటారు, ఉరుకుతారు ఎమ్నూరికి మాంసాలు గాను తాగినైతే టక్కని అంటారు ఆడి పిల్లి, అది కొచ్చే పని అంటారు. మీరు అట్లా ఉండొద్దండి. మీరు కష్టపడి ధర్మవ్యాధుడు, భక్త కన్నప్ప, గుహుడు, ఏకలవుడు, వీడు అందరూ వాల్మీకి అడుగుజాడలు నడుచుకోవాలని ప్రచారం చేస్తున్నాము. కాబట్టి అంబేద్కర్, జ్యోతిరావు పూలే కష్టపడి మనకు రాజ్యాంగం రాజిస్తే ఇప్పుడు సకరాగి ఇచ్చినారు చాలా మంది అగ్రకులాలు. బోయలు చూసి వారు లేకపోతారు కొంతమంది. ఇప్పుడైనా కళ్ళు తెలుసుకొని గార్లపేట వాల్మీకి జనాంగమా ఇబ్బంది. ఇది షెడ్యూల్ క్యాస్ట్ అంటే వాల్మీకిలో షెడ్యూల్ క్యాస్ట్ ప్రపంచ మన ఇండియాలో ఉంది. అది ఎస్టీ అనేది కాదు, ఎస్సీ ఎస్టీ అనేది గడ్డి పెట్టండి. ఆర్టికల్ 341 మనకి 76, 77 కులాలు ఉన్నాయి. దాంట్లో మాల మాది కొట్టే కాదు, వాల్మీకులు కూడా గెజిట్లో ఉంది, సెంట్రల్ గెజిట్లో. ఈ నాయనలు వెళ్ళిపోతారని వాల్మీకుల్ని ఎస్సీలో నుంచి ఎస్టీలోకి కొన్ని జిల్లాలను, 5 జిల్లాల్ని, బీసీలో కొన్ని జిల్లాల్ని, ఆ కడప అదే విశాఖపట్నం, శ్రీకాకుళం, వెస్ట్ గోదావరి అంత ఎస్టీ అంట. ఈ కడప రాజ్యం బీసీలోకి దెబ్బారంట. ఎంత అన్యాయం చేసి నీలం సంజీవ రెడ్డి, పెద్దిరెడ్డి తిమ్మారెడ్డి సంకనాకి 60 ఏళ్ళ కిందట బిఆర్ అంబేద్కర్ ప్రసాదించిన ఆర్టికల్ 341ని పక్కన పెట్టించి తప్పుతో పట్టించారు. ఎట్లా 10 మంది తాగి ఏ మీరు ఎస్సీ అనొద్దంటే ఎస్టీ అన్నానని చెప్పేసి తప్పుతో పట్టించాడు వాల్మీకి జనాంగాన్ని. ఈ పోతే అదే బతుకు. కొంతమంది చదువుకున్నాడు ఆటిగా ఉన్నాడు, చదువు లేనివాడు కూడా ఆటిగా ఉన్నాడు.
కాబట్టి ఇప్పుడైనా ఎస్టీ అంటే ఏమి? ఎస్టీ కాదు, ఆర్టికల్ 300 ఎస్సీలో 76, 77 కులాలు ఉన్నాయి. దాంట్లో వాల్మీకి కూడా. మాదిగోళ్ళకి బోయలకు పోటీ పెట్టించి రెడ్లు విభజించి పాలించి సర్వనాశనం చేసి పెట్టారు వాల్మీకి సంఘాన్ని. ఈ పొద్దున మీరు కూడా మేలుకొని కోలుకోండి. మన సోదరులు, మన 77 కులాల్లో వాల్మీకిది కూడా అంబేద్కర్ కష్టపడి అంటరానితనం మన గెజిట్ అనే ఒక పుస్తకంలో రాసి పెట్టాడు. సురవరం ప్రతాప్ రెడ్డి కూడా వాల్మీకులు అంటరాని వాళ్ళు, వాళ్ళు కూడా ఎస్సీ సర్టిఫికేట్, ఎస్సీలు అని చెప్పాడు. బిఆర్ అంబేద్కర్ టచ్ అన్టచబుల్ అస్పృశ్యుల బుక్లో వీళ్ళు కూడా అంటరాని వెనకబడిన రిజర్వ్ రాసిస్తే నీలం సంజీవ రెడ్డి కళ్ళు ఎర్రగా చేసుకొని అంటే ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు తీసి పక్కన పారేసాడు. అందు గురించే చేతులతో నరికి పారేసి మనల్ని ఏం చేశాడు, రిజర్వేషన్ లేకుండా మీ కొన్ని జిల్లాలని బీసీలో కంట, కొన్ని జిల్లాలని ఎస్టీలో కంట, కొన్ని జిల్లాలని ఎస్సీలో ఉన్నాయి. ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లో ఎస్సీగా ఉంది రాజ్యాంగంలో. రాజ్యాంగం చదివి సస్తే కదా మనకి టీచర్లకి కూడా చాలా మంది అర్థం కాలే. నేను రీసెర్చ్ పరిశోధన చేశాను కాబట్టి తిరుపతి ప్రొఫెసర్ ముక్కురాన్ సారు, రాజేష్, మరి అరుణ్ కుమార్ కష్టపడి బయట తెస్తే నేను చూసిన రాజ్యాంగం నిజమే కదా, ఇంత అన్యాయం అయిపోయింది అనుకున్నాను. ఇప్పుడైనా గార్లపేట గ్రామమే కాదు, ఈ చుట్టుపక్కల గ్రామాలకి ఛాలెంజ్ చేసి చెప్పండి, మా హక్కులు మాకు కావాలని ఢిల్లీలో కోర్టు, మనం సుప్రీం కోర్టుకి వెళ్ళాలి. దయచేసి అన్నలారా, ఇప్పుడైనా మనం కోర్టుకి వేసుకొని ఎవరు ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరొద్దు, చెట్లు చూసి కాయలు అమ్ముకున్నారు కులాన్ని. అయి పుట్టినోడు నంచుకునేది పక్కన మన కులాన్ని. అందుగురించి మన కులం దివాళా ఎత్తిపోయింది. ఇప్పుడైనా వాల్మీకి జనాంగమా చెప్పేది ఏంటంటే, మీరు ఎస్సీ అడగల అంటే షెడ్యూల్ క్యాస్ట్, మాల మాదిగోళ్ళది కాదు ఇది. అందుగురించే మనకు ఎస్సీ సర్టిఫికేట్లు కోడుమూరులో ఇచ్చాడు, 56, 66 ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి అంతా. అందుగురించే మనం బీసీలో ఉన్నాము, మనకు రిజర్వేషన్ లేవు, కుల వృత్తులు ఏం లేదు. ఇక మీదటైనా మనం అంత చైతన్యం కలిగి ఊరూరు గల్లీ గల్లీ తిరిగి మనం ఆర్టికల్ 341కి మాకు కావాలా పునరుద్ధరించి అడగాలనే ఉద్దేశంతో మనం అడుగుదాము, ఈ సర్టిఫికేట్ని అడుగుదాము, గవర్నమెంట్ని నిలదీద్దాం, కోర్టుకు వేసుకుందాము. జగన్ వద్దు, చంద్రబాబు వద్దు, మనం కోర్టు ఢిల్లీలో వేసుకొని ఐకమత్యం కావాలనే ఉద్దేశంతో మీకు మనవి చేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. జై అంబేద్కర్, జై వాల్మీకి.
జై వాల్మీకి.
జై అంబేద్కర్.
జై వాల్మీకి.
జై భీమ్.
జై భీమ్.
జై కృష్ణ, కృష్ణదేవరాయలకి.
జై.
జై వాల్మీకి జనాంగానికి.
జై.
జై అంబేద్కర్.
జై.
జై భీమ్.
జై.
ఓకే, జై.
సర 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 సాగాలి సూటిగా, ప్రతిభే ఉంటే పైవాడైనా నిన్నాపలేడుగా. బడిలో గెలిచే సత్తా లేక నా కాళ్ళు తీసిన, నా స్థానంలో నిన్నోడించే ఘనుడే పుట్టాడుగా. ఒక్కడివే ఎన్ని పొందినా ఒంటరిగా.